BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. యూరియా రైతులకు తప్పని తిప్పలు, నాలుగు మండలాలకు ఒకే చోట ఇస్తున్నందుకే ఎమ్మిగనూరు వ్యవసాయ అధికారి శివశంకర్. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో రైతన్నలకు యూరియా తిప్పలు తప్పడం లేదు. కురిసిన వర్షాలతో పెరిగిన పత్తి పంటల విస్తీర్ణంలో యూరియా కొరత రైతన్నలు పడిగాపులు కాస్తున్నారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ మేము యూరియా కొరకు పాస్బుక్లు, జిరాక్స్ పత్రాలను తీసుకుని వస్తే ఇక్కడ వ్యవసాయ అధికారులు మాత్రం ఒరిజినల్ పాస్బుక్లు తీసుకురావాలని చెబుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అనంతరం ఎమ్మిగనూరు వ్యవసాయ అధికారి శివశంకర్ మాట్లాడుతూ ఈ సంవత్సరం రైతులు పత్తి పంట సాగు విస్తీర్ణం ఎక్కువగా సాగు చేశారని, అందుకు అనుగుణంగా యూరియా నిల్వలు పుష్కలంగా ఉన్నాయని తెలిపారు. కేవలం నాలుగు మండలాలు ఎమ్మిగనూరు మండలం, నందవరం, గోనెగండ్ల, మంత్రాలయం, పెద్దకడుబూరు చుట్టుపక్కల గ్రామాలే కాకుండా ఆస్పరి తదితర మండలాల రైతులు ఒకేసారి రావడంతోనే ఈ రద్దీ ఏర్పడిందని, అంతేకాకుండా యూరియా కొరకు వచ్చిన రైతులు కూడా జిరాక్స్ పేపర్స్ తీసుకువచ్చిన ఒకసారి తీసుకుని వెళ్ళిన వారికి మళ్ళీ వేరే వారిచే అవే జిరాక్స్ పత్రాలతో తీసుకుని వచ్చి ఇబ్బంది పెట్టడం సమస్యగా మారిందని తెలిపారు. వాటిని తీసుకుని వస్తే పాస్ పుస్తకం వెనుక యూరియా మంజూరు చేసినట్టు సంతకం సీల్ వేయాలనే ఉద్దేశం రైతులకు తెలిపామన్నారు. కానీ రైతులు మాత్రం ప్రస్తుతం ఒకే పాస్బుక్ ఉందని, అది కూడా బ్యాంక్లో ఉందని చెప్తున్నారు. కనుక కనీసం రైతులు ఆర్ఓఆర్ కాపీని తీసుకుని వచ్చి యూరియాని తీసుకుని పోవాలని విజ్ఞప్తి చేశారు. ఎక్కడా కూడా యూరియా కొరత లేదని, రైతులకు సంపూర్ణంగా యూరియా అందుతుందని ఆందోళన చెందవలసిన అవసరం లేదన్నారు.
బ్యాంకులు పెట్టినాం ఒరిజినల్. ఎవడు ఇస్తాడా? అంగడి కుళ్ళు ఇస్తాడా? సంచి మీద 50 పెంచు. మీరేం నోరు తెరుచుకుని చూసుకునేదంటే బూది కూడా రెడీ నోరు తెరండి. ఇప్పుడు ఒరిజినల్ ఉంటే బ్యాంకులో ఎవడు ఇస్తాడా? అప్పులు కోసుకొని ఎవడు ఇస్తాడు? ఇప్పుడు మండలంకి ఆ మండలం సంబంధం వాళ్ళకి ఇస్తే అయిపోయా.
రోజుల నుంచి మేము యూరియా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. ముఖ్యంగా ఈ ఎమ్మిగనూరు మండలంలో దాదాపు 16,000 హెక్టార్లలో పంటలు సాగు చేశారు. దాని ముఖ్య ప్రధానమైన పంట వచ్చేసి ప్రత్తి పంట. ఎందుకంటే ఈ గత 4 రోజుల నుంచి వర్షాలు పడడం వల్ల రైతులు యూరియా టాప్ డ్రెస్సింగ్ కోసం రైతులు యూరియా కోసం వస్తున్నారు. ముఖ్యంగా ఈ ఎమ్మిగనూరు కేడీసీఎంఎస్ సొసైటీ ద్వారా ఈ రైతులకి యూరియా ఇస్తున్నాము. ఈ ముఖ్య ఏంటంటే దాదాపుగా ఇక్కడ 4 మండలాల నుంచి నందవరము, మంత్రాలయము, గోనెగండ్ల, ఎమ్మిగనూరు, పెదగడబూరు కొన్ని విలేజెస్, తర్వాత ఆస్పరి సరౌండింగ్ విలేజెస్, ఇట్లాంటి మండలాల నుంచి కూడా రైతులు రావడం వల్ల ఈ రద్దీ ఏర్పడింది. కాబట్టి ఎమ్మిగనూరు మండలానికి అయితే మేము ఏర్పాటు చేస్తున్నాము. దయవుంచి రైతులు కూడా ఎక్కడెక్కడ ఈ మండలాల్లో తీసుకుంటే కన్నా వాళ్ళకు కూడా బాగుంటుంది. ఎందుకంటే వాళ్ళకు ఇక్కడికి వచ్చి రవాణా ఛార్జీలు కూడా వాళ్ళకు భారం భారం పడుతుంది. కాబట్టి దయవుంచి రైతులు ఎక్కడైతే ఈ పట్టాదారు పాస్బుక్లు, ఒరిజినల్ పాస్బుక్లు తీసుకొని వస్తే కన్నా మేము ఇచ్చే ఏర్పాటు చేస్తున్నాము. చాలామంది రైతులు కొందరు జిరాక్స్కి తీసుకొచ్చి కొత్తగా ఇచ్చే పాస్బుక్లకు దాదాపుగా టైటిల్ నీడ్ ఇవ్వడం లేదు. పాత వాటికైతే టైటిల్ నీడ్ ఇచ్చారు. ఒకవేళ పాత పాస్బుక్లు ఉంటే కనుక టైటిల్ నీడ్ బ్యాంకులో ఉంటుంది. అవి పాస్బుక్లు తీసుకొస్తే కనుక వెనక సీల్ వేసి రైతులకు యూరియా ఇవ్వడం జరుగుతుంది. అలాగే కొత్త పాస్బుక్లకి ఇవ్వడం లేదు కాబట్టి ఆర్ఓఆర్ అయినా తీసుకొచ్చినట్లయితే సరే అయితే మేము కూడా యూరియా ఇచ్చేదానికి ఏర్పాటు చేస్తాం. దయవుంచి ఎక్కడ మనకు యూరియా కొరత లేదు, యూరియా పుష్కలంగా ఉంది. దాదాపుగా ఈరోజు 4 లోడ్లు వచ్చాయి. గత 4 రోజుల నుంచి మేము 80 టన్నులు యూరియా రైతులకు ఇవ్వడం జరిగింది. దయవుంచి రైతులు అర్థం చేసుకొని క్యూలో నిలబడి రైతులకు యూరియా తీసుకోవాలని కోరుకుంటూ నా పేరు శివశంకర్, ఎమ్మిగనూరు మండలం.